గ్రీడీనెస్ అని అంటాం. అంటే ఉన్నదానికంటే ఎక్కువగా ఆశించడం, ఉన్న స్థితి కంటే నాకు ఇంకా నెక్స్ట్ స్థితి కావాలి, నెక్స్ట్ స్థాయి కావాలి, వేరేది కావాలి, నాకు ఇంకా నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళాలి, నెక్స్ట్ ఆశీర్వాదం కావాలి. ఉన్న దానిని బట్టి సంతృప్తి కలిగిన జీవితము వీళ్ళకు ఖచ్చితంగా ఉండదు. నెక్స్ట్ కావాలి. దురాశ, ఆశ. వాళ్ళు కూడా అక్కడ రాయబడిన మాట కొరింథీయులకు మనం అదే చూసాం కదా, వారు ఆశించారు. వారు ఆశించినది మనం ఆశించొద్దు, చెడ్డ వాటిని ఆశించారు. ఈ సనిగే లక్షణాలు ఉన్న వ్యక్తిలో ఎక్కువగా మనకు ఒక ఆశ కనపడుతుంది ఆ వ్యక్తిలో. ఈ స్థితి కాదు మనకు కావాల్సిన, నెక్స్ట్ స్టేజ్లోకి వెళ్ళాలి. ఆ స్టేజ్లోకి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ స్టేజ్లోకి వెళ్ళాలి. ఆ స్టేజ్లో దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించిన తర్వాత ఇంకొక దానిలో సనుగుతూ ఉంటాం, ఇంకొక విషయంలో సనుగుతాం, ఇంకొక విషయంలో గొనుగుతూ ఉంటాం. సాటిస్ఫాక్షన్ ఉండదు. సనుగుడు గొనుగుడు ఒక లక్షణము. ఇంకేమంటే